రామకృష్ణుని కొంటె ప్రశ్నకు ఆ తల్లి కోపం దూదిపింజలా ఎగిరిపోయింది. అయినా తన పట్ల ఆ కుర్రవానికి గల భయభక్తులను అలాగే నిలపదలచి, రామకృష్ణా! నేను నీకు చెప్పిందేమిటి? నువ్వు చేసిందేమిటి? ఒక గిన్నెలోనిది మాత్రమే తీసుకోమంటే రెండు గిన్నెలూ స్వాహా చేశావా? అని గద్దించింది. అమ్మా! ఒక్క విద్య వల్లనే ధనం సంపాదించటం అన్ని వేళలా సాధ్యం కాదు. విద్య, ధనం రెండూ కావాలనే అలా చేశాను. అంతే. నా తప్పు మన్నించు తల్లీ! అని వేడుకున్నాను. ఆ జగన్మాత ప్రసన్నురాలై రామకృష్ణునిపై పరిపూర్ణ కటాక్షాన్ని ప్రసరించి, రామకృష్ణా! నీ మాటలతో చేష్టలతో నన్నే మైమరిపించిన నీ ప్రతిభ ఇంతకు వేయింతలై వికసిస్తుంది. అచిరకాలంలోనే నీవు నీ విద్వత్తుతోనూ, నీ చర్యలతోనూ వికటకవివై రాజసమ్మానం అందుకుని ఆజన్మాంతం సుఖసౌఖ్యాలు పొందగలవు అని నిండుగా దీవించి అదృశ్యమైంది. తెల్లవారింది. తనకు కాళీమాత ప్రసన్నురాలైందంటూ రామకృష్ణుడు చెప్పిన మాటలు అందరికీ నమ్మశక్యం కానంత చిత్రంగా తోచాయి. అప్పుడు ఆశువుగా రామకృష్ణుని నోటివెంట అంబాస్తుతితో పాటు అక్కడున్న లోకుల మీద కూడా పద్యాల జల్లు కురిసింది. పొట్ట చించుకున్నా అక్షరం ముక్క ఎరగని రామకృష్ణునికింత పటుతరమైన కవిత్వశక్తికి ఆ పరాశక్తియే కారణమని అందరూ విశ్వసించారు. అది మొదలు రామకృష్ణునికి సాటివారిలో గౌరవాదరాలు పెరిగినా పరిస్థితిలో మార్పేమీ రాలేదు. ఏడెనిమిదేళ్ళు గడిచాయి. రామకృష్ణునికి తండ్రి పరలోకగతుడై కుటుంబ భారం ఆ యువ కవిపైనే పడి కష్టాలు చుట్టుముట్టాయి. వారినీ వీరినీ ఆశ్రయించి రోజులు భారంగా వెళ్ళబుచ్చేకంటే రాజాశ్రయం పొందితే తప్ప కవిత్వానికి సరైన ఆదరణ లభించదని తోచింది రామకృష్ణునికి. ఆంధ్రభోజుడు అని, కవి పక్షపాతి అని పేరుగాంచిన శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో చేరి రోజులు సుఖంగా వెళ్ళబుచ్చుతూ తనకు కాళీవరప్రసాదవశాన అబ్బిన పాండిత్యాన్ని సార్థకం చేసుకోదలిచాడు రామకృష్ణుడు. శ్రీకృష్ణదేవరాయలను దర్శించాలంటే ఆ ప్రభువుతో చనువుగా మెలగగలిగిన వారి పలుకుబడి అండ ఉండాలి. మొదట రాజాస్థానంలోకి ప్రవేశించడమంటూ జరిగితేనే కదా ఎవరైనా మన ప్రతిభను ప్రదర్శించగలిగేది. రాయలవారి దగ్గర మాట చెల్లే ప్రముఖులు అతి కొద్దిమంది. అందులోనూ మహామంత్రి తిమ్మరుసు కవులలో అగ్రగణ్యుడు. సార్థక నామధేయుడు. అల్లసాని పెద్దన మతదీక్ష ఇచ్చిన గురువు తాతాచార్యులు మరీ ముఖ్యులు. వారిలో ఏ ఒక్కరి ద్వారా ప్రభువును సందర్శించినా రాజస్థానంలో కొలువు దొరికినట్లే.
వైష్ణవ శ్రేష్ఠుడు తిరుమల తాతాచార్యుల్ని ఆశ్రయించాడు రామకృష్ణుడు. అతనికి అసూయ అధికం. తనను దర్శించి అర్థించ వచ్చిన తొలిరోజునే రామకృష్ణుని పాండిత్యానికి ఆశ్చర్యంతో కూడిన అసూయ పొందాడాయన. ఎన్నిసార్లు తాతాచార్యుల సందర్శనం చేసుకున్నా ఇదిగో రేపు, అదుగో రేపు, అదుగో మాపు అంటూ కాలం వెళ్ళబుచ్చడమే తప్ప అతడు రామకృష్ణునికి రాజదర్శనం చేయించనే లేదు. కవి హృదయం కవికే తెలుస్తుందన్న నానుడిని నిజం చేస్తూ రామకృష్ణుని ప్రతిభా విశేషాలు గుర్తించినవాడు మొట్టమొదట అల్లసాని పెద్దన. రామకృష్ణుని దీనావస్థకు చలించి వెంటబెట్టుకుని యువ రామకృష్ణ కవిని రాయలకు పరిచయం చేశాడు. శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా కవి, పండితుడు. శ్రీగంధంలో కర్పూరం కలిసిన చందంగా ఈ రెండు వ్యుత్పత్తులు ప్రభువుల్లో ఉండడం అరుదు. మొదటి దర్శనంలోనే రామకృష్ణుని పాండిత్య ప్రకర్ష రాయలకు బోధపడింది. ఆస్థాన కవి హోదా ఇచ్చి రామకృష్ణుణ్ణి గౌరవంగా సమాదరించాడు.